Everyone, welcome to Deepuzkitchen. Summer స్పెషల్గా తీయగా, పుల్లగా, కొంచెం కారంగా, చట్పటాగా ఉండే aam panna రెసిపీని ఇవాళ చూసేద్దాం. ఒకసారి ప్రిపేర్ చేసి వారం రోజుల పాటు స్టోర్ చేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు తాగగలిగే ఈ aam panna కోసం ముందుగా రెండు పచ్చి మామిడికాయలను తీసుకోవాలి. ఒకసారి బాగా వాష్ చేసేసుకొని తీసుకోవాలన్నమాట. ఇలాగా బాగా రబ్ చేసేసుకొని వాష్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఈ మామిడికాయల్ని కుక్కర్లోకి అయితే యాడ్ చేసేసుకుందాము. రెండు కప్పుల వాటర్ని వేసేసుకోవాలి. మూత పెట్టేసుకొని మూడు నుంచి నాలుగు విజిల్స్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కుక్ చేసేసుకోవాలి. ఓసారి చూసేద్దాం. చూసారు కదా, మనకి మామిడికాయలు అయితే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయి రెడీ అయిపోయాయి అనమాట. కొద్దిగా చల్లారనిచ్చేద్దాం ప్లేట్లోకి తీసుకొని. ఆ తర్వాత ఈ పైన ఉన్న స్కిన్ని పీల్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ స్కిన్కి కొంచెం గుజ్జు కనుక ఉన్నట్లయితే ఇలాగ స్పూన్తో మనం తీసేసుకోవచ్చు. అలాగే ఈ మామిడికాయని కూడా ఇలాగ స్పూన్ తోటి పల్ప్ అంతా మనము సపరేట్ చేసేసుకోవాలి. చాలా ఈజీగానే సపరేట్ అయిపోతుంది, కుక్ అయిపోయింది కాబట్టి. ఇలాగే రెండు మామిడికాయలని పల్ప్ తీసేసుకొని రెడీగా ఉంచేసుకోవాలి. చూస్తున్నారు కదా, మనకి మెత్తటి మామిడికాయ పల్ప్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు మిక్సీ జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. ఇందులోకి ఓ పది ఫ్రెష్ పుదీనా ఆకుల్ని యాడ్ చేసుకోవాలి. అలాగే అరకప్పు వరకు చక్కెరని వేసుకొని రెండించుల అల్లము, అలాగే ఒక్క పచ్చిమిర్చిని ఇలా తుంచుకొని వేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసేసుకొని తీసేసుకోవాలి. మనకి aam panna బేస్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేద్దాము. దీన్ని మనము ఏదైనా ఎయిర్టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో ఉంచుకున్నట్లయితే వారం పాటు పిల్లలైనా ఎవరైనా గెస్ట్లు వచ్చినా కూడా అప్పటికప్పుడు ఐస్ క్యూబ్స్తో సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. సో ఎలా సర్వ్ చేయాలో చూసేద్దాం. ప్లేట్లోకి కాస్త ఉప్పు అలాగే కాస్త కారాన్ని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనం ఏ గ్లాస్లో అయితే సర్వ్ చేస్తామో ఆ గ్లాస్కి కాస్త నిమ్మరసాన్ని ఎడ్జెస్కి రాసేసుకొని ఒకసారి నేను చూపించినట్లు చేసేస్తే మనకి ఎడ్జ్ అనేది ఇలాగా చట్పటాగా తయారవుతుంది. పిల్లలకైతే ఇలా ఇవ్వడాన్ని అవాయిడ్ చేయొచ్చు. ఇప్పుడు మనము ఐస్ క్యూబ్స్ వేసేసుకొని అందులో మనం రెడీ చేసి ఉంచుకున్న aam panna బేస్ని రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకోవాలి. అలాగే నాలుగైదు ఫ్రెష్ పుదీనా ఆకుల్ని వేసేసుకుందాము. ఇందులోనే ఓ చిటికెడంతా చాట్ మసాలా, అలాగే ఒక చిటికెడంతా నల్ల ఉప్పుని వేసేసుకోవాలి. ఐస్ వాటర్, చిల్డ్గా ఉండే వాటర్ని ఇక్కడ యాడ్ చేసేసుకుందాం. ఇలా యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని తీసేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది మనకి సమ్మర్ కూలర్ అయినా ఎంతో ఎంతో టేస్టీ అయిన చట్పటా అయిన aam panna. తప్పకుండా పిల్లల నుంచి పెద్దల వరకు అందరికీ చాలా చాలా నచ్చుతుంది. సో ట్రై చేయండి. ఎలా అనిపించిందో నా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.